హాయ్, నేను మీ Anil Nair. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా స్టూడెంట్ ఆప్టిట్యూడ్, రీజనింగ్, ఇంగ్లీష్కి సంబంధించి ఏ ఎగ్జామ్ రాసినా, బ్యాంక్ ఎగ్జామ్ అయినా, ఎస్ఎస్సి ఎగ్జామ్ అయినా, క్యాట్ ఎగ్జామ్ అయినా, రైల్వే ఎగ్జామ్ అయినా, కాలేజీలో ప్లేస్మెంట్ అయినా, టీఎస్పిఎస్సి, సివిల్ సర్వీసెస్ ఏ ఎగ్జామ్ అయినా ఈ వీడియో మీకోసం. చిట్ట చివరి వరకు చూడండి. సార్, నేను అరిథమెటిక్లో వీక్లో ఉన్నాను, నేను ప్రాఫిట్ అండ్ లాస్ చాలాసార్లు చేశాను, కానీ నాకు ప్రతిసారి కొన్ని క్వశ్చన్స్లో నాకు ఇన్కరెక్ట్ వస్తుంది, నాకు అసలు ఒక స్ట్రక్చర్డ్ లెర్నింగ్ చెప్పరా సార్ అని చెప్పి అడుగుతున్న వాళ్ళ కోసం ఈ వీడియో. మీకు తెలుసా, ప్రాఫిట్ అండ్ లాస్లో మొత్తము మనకు పదిహేను వెరైటీలు ఉన్నాయి. పదిహేను వెరైటీలు, ప్రతి ఒక్క వెరైటీ నుంచి మనకు వివిధ ఎగ్జామినేషన్లో పలు రకాల క్వశ్చన్లు కూడా వచ్చాయి. మీరు ప్రాఫిట్ అండ్ లాస్ టాపిక్ మీద పట్టు రావాలి అని అంటే ఈ పదిహేను టాపిక్ల మీద మీకు పూర్తిగా పట్టు రావాలి. సార్, నాకు ఒకసారి ఈ ఇమేజ్ నాకు పంపిస్తారా సార్ అని అంటే eight zero five double zero six seven eight nine one అనే నంబర్కి వాట్సాప్ చేసి please send me profit and loss image అని చేయండి. టీం వాళ్ళు మీకు పంపిస్తారు. ఈ ఇమేజ్ ద్వారా మీకు ఏంటంటే పూర్తి క్లారిటీ వస్తుంది, ఎన్ని టైపులు ఉన్నాయి, ఎటువంటి టైప్స్ చదవాలి అని చెప్పి. సార్, నాకు టైప్స్ తెలిసింది సార్, కానీ నాకు మంచి క్వాలిటీ షార్ట్కట్ వీడియో కంటెంట్ కావాలి, ఎక్కువ టైం తీసుకుంటున్నాను, నాకు తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్లు సాల్వ్ అవ్వాలి, easy methods, best methods, fast methods కావాలనుకుంటే మన Anil Nair Classes స్టూడెంట్స్ కోసము ఒక అద్భుతమైన offer, best of the offer of the year two thousand twenty five. ఒక్క కోర్స్ కొంటే రెండు కోర్సులు free. Arithmetic six months validity course కొంటే advanced maths course and class room notes, right, encrypted P D F మీకు ఫ్రీగా వస్తుంది. ఒక్కదానికి పే చేస్తే చాలు, మూడు కోర్సులు మీకు ఫ్రీ వస్తుంది. కానీ twenty eighth to thirtieth November వరకు మాత్రమే ఈ కోర్సు, రైట్, ఒక ఆఫర్ వ్యాలిడిటీ ఉన్నది. డిసెంబర్ ఒకటవ తారీఖు నుంచి ప్రతి కోర్సు మీద ట్వంటీ పర్సెంటేజ్ పెరుగుదల కూడా ఉన్నది. ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్, నేర్చుకోవాలన్న తపనున్న స్టూడెంట్స్ ఇమీడియట్గా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్స్ తీసుకుంటే మీకు బాగా ఉపయోగపడుతుంది. I wish you good luck. With love, Anil Nair.